పరమశివుడు బోళా Shankara, అర్ధనారీశ్వరుడు, అలాగే ముల్లోకాలకు తండ్రి. అయితే స్వామి అనుగ్రహం పొందితే చాలు, ప్రపంచంలో ఎంతటి సాధ్యతరం కానిది కూడా చివరికి సాధించవచ్చు. అలాగే మరి ఆ Shiva అనుగ్రహం పొందాలంటే ఆయనకు రోజులో ఇష్టమైన సమయం ఏంటి, ఏ సమయంలో పూజించాలి ఇప్పుడు చూద్దాం. ఈ మూడు సమయాల్లో పూజ చేస్తే మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగానే జరిగి అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి. మూడు సమయాల్లో ఏ ఒక్క సమయంలో చేసినా మంచి ఫలితమే వస్తుంది. కుదిరితే మూడు సమయాల్లో చేయవచ్చు. పొద్దున పూట అంటే ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తూ మనకి ఎర్రగా కిరణాలు కనబడతాయో ఆ కాలం శివపూజకి ఎంతో ఇష్టమైనది. అందుకే ఈ సమయంలో పూజించాలి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంటే సూర్యుడు మనకి ఒక దిశ నుండి మరొక దిశకు వస్తాడు. ఈ సమయంలో కూడా Shiva ని పూజిస్తే ఆయన అనుగ్రహం పొందవచ్చు. ఇది అత్యంత ముఖ్యమైన మరియు అత్యంత ఐశ్వర్యప్రదమైనది. సాయంత్రం సూర్యుడు అస్తమయం జరిగే సమయం అంటే సాయంత్రం ఆరు గంటల తర్వాత అన్నమాట. ఈ కాలంలో Shiva ని పూజిస్తే అన్ని సంతోషాలు మీ ఇంట్లో Shiva కట్టేస్తాడు. ఈ సమయంలో ఎందుకు? Shiva కి మరొక పేరు సంధ్యానటుడు. అంటే ఏ సమయంలో అయితే మనకి సూర్యుడి కిరణాలు మారుతాయో అంటే పొద్దున పూట లేదా మధ్యాహ్నం పన్నెండు గంటలకు మరియు సంధ్యా సమయంలోనూ Shiva నందితో పాటు కైలాసాన్ని విడిచి లోక సంచారం చేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. అప్పుడు కోరిన కోరికలు తీర్చి పుణ్యం కూడా ఇస్తాడట. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.